సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ కారేపల్లి మండల కార్యాలయంకు అమరుడు గండి యాదన్న భవన్గా నామకరణ చేసి శనివారం నాడు మండల కేంద్రంలో ఆఫీస్ నిర్మాణాన్ని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య పాల్గొని కార్యాలయ స్థలంలో ఎర్రజెండాని ఆవిష్కరించి కార్యాలయానికి యాదన్న స్మారక భవన్గా పేరు నామకరణం చేశారు. ఈ సందర్భంగా గుమ్మడి నరసన్న మాట్లాడుతూ కామ్రేడ్ యాదన్న దశాబ్దాల కాలం పాటు ఈ ప్రాంత ప్రజల దైనందిన సమస్యలపై ఎన్నో పోరాటాలు నిర్వహించాడని, అనేక మందికి అండదండగా ఉన్నారని, ఆయన స్మారకంగా ఆఫీస్ నిర్మాణం ఎంతో ఆనందదాయకమని ఆయన అన్నారు. I V thirty four news Yellandu.
M L mass line. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
ఈ మండలంలో యాదన్న పేరుతోటి విజ్ఞాన భవనం నిర్మాణం చేసుకోవటానికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఈ భవన నిర్మాణానికి కావాల్సినటువంటి స్థలాన్ని కామ్రేడు బాలు నాయకు దానం చేయటం, పార్టీకి ఆ భూమిని హ్యాండ్ఓవర్ చేయటం జరిగింది. ఆ భూమిలో మనం ఈ భవన నిర్మాణాన్ని చేపడుతున్నాం. యాదన్నకు సంబంధించినటువంటి విషయానికి వస్తే, యాదన్న సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ ఈ ప్రాంతంలో ప్రవేశించిన దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుండి ఆ పార్టీ నాయకత్వంలో ఆర్గనైజర్గా, అట్లే ఒక కళాకారుడుగా, ఒక రచయితగా ఈ ప్రాంతాన్ని ఒక ఆర్గనైజేషన్ చేయటానికి కావాల్సినటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి యాదన్న ఇవాళ మనకు లేడు. అందుకనే మనం ఇంత తొందరగా యాదన్నకి నివాళులు అర్పిస్తామని, యాదన్నకు జోహార్లు అంటామని, యాదన్న పేరుతోటి విజ్ఞాన భవనం నిర్మాణం చేస్తామని మనం అనుకోలేదు. కానీ యాదన్న ఒక సంవత్సరం కాలం నుండి అనారోగ్యానికి గురై అసూలు బాసినటువంటి ఈ టైంలో మనం ఎల్ యాదన్నకు ఈ భవన నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టాం. అందరు కూడా ఈ కారేపల్లి, కామేపల్లి మండలాలే కాకుండా ఇల్లెందు మండలం, గుండాల మండలానికి సంబంధించినటువంటి విషయంలో కూడా పార్టీ అతి కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలబడినటువంటి పార్టీని కాపాడినటువంటి వ్యక్తి యాదన్న. ఆ విధంగా ఈ ప్రాంతానికంతా కూడా, ఈ నియోజకవర్గ పరిధి అంతా కూడా ఆ యాదన్న నాయకత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరు కూడా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో పార్టీని నిలబెట్టినటువంటి వ్యక్తి యాదన్న. అందుకనే ఇవాళ మనం యాదన్నకి యాదన్న గుర్తుగా యాదన్న ఆలోచనలని, యాదన్న ఆశయాల్ని నిలబెట్టేందుకు, ముందుకు తీసుకోవటానికి కావాల్సినటువంటి విజ్ఞాన భవనాన్ని నిర్మించుకోవటానికి పూనుకున్నాం. మీరందరూ కూడా, కామ్రేడ్స్ అందరు కూడా ఆ నిర్మాణానికి కావాల్సినటువంటి విషయంలో అందరూ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలని చెప్పి, ఆ ప్రయత్నంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.